Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి ఈ రోజున విడుదల అవుతున్నట్టు మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు ఆదివారం అవడంతో మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి, గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా వస్తుందా లేదంటే ఏ మాత్రం చేంజ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడైతే మనకైతే వానాకాలం కూడా సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ యాసంగి పంట అప్పటి నుంచి అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అది ఎప్పుడంటే మనకైతే మొన్న జనవరి 25వ తారీఖున వచ్చేసి మనకైతే ఈ 2025లో ఈ పథకం గురించి వచ్చేసి మనకైతే అఫీషియల్గా సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజున శుభవార్త చెప్పడం జరిగింది. తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు విడుదల చేస్తున్నాం, గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎంతవరకు జమ చేయడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు మనకైతే ఏదైతే వానాకాలం సీజన్ స్టార్ట్ అవుతుందో దానికి సంబంధించిన డబ్బులు ఏ రోజున వస్తుందని చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో దాని గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. రేపు సోమవారం రోజున కావడంతో రేపటి నుంచి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా గతంలో ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందట. 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అనేది జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. రేపటి నుంచి మన తెలంగాణలో జూలై 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే యాసంగి పంట ఎవరికైతే 6 ఎకరాల నుంచి 10 ఎకరాలు అయితే ఉంటుందో, ఎవరికైతే రాలేదో వాళ్ళకు కూడా ఈ పంట పెట్టుబడి సాయం కింద యాసంగి పంటకి అలాగే వానాకాలం పంటకి రెండింటికి కలిపి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అనేది జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి.